బలి వైరాగ్యమెంతో బాగయ్యున్నది. చంచలమైన నా మనసు నిశ్చలమయ్యున్నది. బలి వైరాగ్యమెంతో బాగయ్యున్నది. అరిషడర్గములు నన్నంటకున్నవి. శ్రీహరి నామస్మరణ జివ్వ కనువయ్యున్నది. బలి వైరాగ్యమెంతో బాగయ్యున్నది. గురు ధ్యానమందే మనసుకు కుదురయ్యున్నది. చిత్తరువదియారింటి మీద నిరవయ్యున్నది. బలి వైరాగ్యమెంతో బాగయ్యున్నది. పరమశాంతమెన్నగను బాగయ్యున్నది. మాకు పరతత్వమందే బుద్ధి పట్టియున్నది. బలి వైరాగ్యమెంతో బాగయ్యున్నది. విరసము పోరులేని ఇదమయ్యున్నది. ప్రకృతిగా తెగబాసి మోహమునకు తిరుగైయున్నది. బలి వైరాగ్యమెంతో బాగయ్యున్నది. మది భద్రాదీసునందే గురుతయ్యున్నది. మది భద్రాదీసునందే గురుతయ్యున్నది. ఎప్పుడర మరలేక రామదాసుడనదగియున్నది. ఎప్పుడర మరలేక రామదాసుడనదగియున్నది. బలి వైరాగ్యమెంతో బాగయ్యున్నది. చంచలమైన నా మనసు నిశ్చలమయ్యున్నది. బలి వైరాగ్యమెంతో బాగయ్యున్నది.